హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? ఈరోజైతే నేను క్యారెట్ హల్వా ఈజీగా నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు చాలా సింపుల్గా మనం ఇంట్లో క్యారెట్ హల్వా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. మామూలుగా ఎంత బాగుంటుందో మీరు కూడా చేసుకోండి ఈ పద్ధతిలో. దీనికి ఏమేమి కావాలి అంటే ముందుగా అయితే క్యారెట్ తురుము పట్టుకోవాలండి. క్యారెట్ని తురిమేసుకోవాలి ముందు. మీరు ఏమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోదలుచుకుంటున్నారో అవన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. దీనిలో బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ ఏవైనా సరే మీరు మీకు నచ్చినట్లుగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక పాత్ర తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెయ్యి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి దాంట్లో. ఇవైతే ముందుగా నేతిలో వేపుకోవాలండి. ఎర్రగా దోరగా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లుగా వేపుకోవాలి వీటిని. నేనైతే ఒట్టి బాదం పప్పులే వేసానండి, సన్నగా తరిగేసి. బాదం పప్పులు అన్నీ కూడా మంచిగా వేగేటట్టుగా వేపుతున్నాను నేతిలో. ఈ స్వీట్ అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. వాడు ఏ స్వీట్ అయినా కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టపడతాడు. అందుకని వాడి కోసం అప్పటికప్పుడు గబాలన అడగంగానే చేసి పెడతా ఉంటానన్నమాట. సరే, ఇప్పుడు స్వీట్ అడిగాడు, క్యారెట్లు ఉన్నాయి ఇంట్లో. సరే క్యారెట్ తురుము పట్టిస్తానంటే చేసి పెడతాను అన్నాను. తురుగుతాను మమ్మీ అని కొంచెం తురుముకున్నాడు. వాడి కోసం ఈరోజు నేను క్యారెట్ హల్వా చేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటాడు వాడు. అందుకని వాడికి కావాల్సినంత వరకు కొద్దిగానే చేస్తున్నాను. ఇదిగోండి తురుమాడు మంచిగా. తురుము అయితే క్యారెట్ తురుము డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత క్యారెట్ వేసేసుకోవాలండి దాంట్లో. ఇది మిక్సీ పట్టుకుంటారు కొంతమంది, మిక్సీ పట్టుకోకుండా తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. క్యారెట్ తురుము సిమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ తురుముని మగ్గించుకోవాలండి. మూత పెట్టి ఒకసారి అంతా కలిపేసుకొని సన్న సెగ మీద క్యారెట్లు మాడిపోకుండా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటితే స్వీటు బాగోదు టేస్ట్. అప్పుడప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. క్యారెట్ అయితే మూడొంతులు మగ్గిపోవాలండి ఈ నేతిలో. మీకు కావాలి అనుకుంటే మధ్యలో నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఈ స్వీట్ని ఈరోజు బెల్లంతో చేస్తున్నానండి, చక్కెర వేయట్లేదు. బెల్లం కూడా సన్నగా తరుక్కోవాలి దాన్ని కూడా.
కావాలి అనుకుంటే బెల్లాన్ని కరిగించుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే బెల్లం బాగానే ఉంది, మంచిగా చాలా నీట్గా ఉందిలే అన్నట్టుగా, ఇసుక ఏమి కూడా లేదండి, నేను వాడుతున్నాను కదా ఇంట్లో, అందుకని డైరెక్ట్ బెల్లాన్నే సన్నగా కట్ చేసి వేసేస్తున్నాను. చక్కెర వాడలేదండి, నేను బెల్లంతో చేస్తున్నాను దీన్ని. చక్కెర ఎక్కువ తినద్దు అంటున్నారు కదా, అందుకని నేను బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే చక్కెర వేసుకొని అయినా చేసుకోవచ్చు. క్యారెట్ మూడొంతులు మగ్గిపోయిన తర్వాత బెల్లమైనా చక్కెర అయినా ఏదైనా దాంట్లోకి మనకి స్వీట్ తగినంతగా వేసుకోవాలండి. ఈ బెల్లం కూడా మంచిగా కరిగిపోయి పాకం వచ్చేటట్లుగా ఉడికించుకోవాలి క్యారెట్ని. మళ్ళీ మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. దీనిలోకి నేను కొంచెం మళ్ళీ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేయాలి. మనం నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందండి స్వీట్ మాత్రం. ఆయిల్తో చేసుకున్న మళ్ళా డాల్డా ఉంటుంది కదా, దాంతో అయినా కొంతమంది చేస్తూ ఉంటారు, కానీ ఇలా అయితే ఉండదండి టేస్ట్. నెయ్యి వేసుకుంటేనే ఏ స్వీట్లోకైనా కమ్మదనం వస్తుందన్నమాట. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఉంటే మాత్రం ఏ స్వీట్ అయినా కమ్మగా ఉంటుందండి తినేటప్పుడు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం యాలకుల పొడి వేస్తున్నానండి. స్వీట్లోకి యాలకుల పౌడర్ వేస్తేనే కమ్మదనం ఉంటుంది కదా, ఖచ్చితంగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక 2-3 యాలక్కాయలు దంచి నేను పౌడర్ని వేసాను దాని మీద. అయిపోయిందండి స్వీట్ అయితే. ఇప్పుడు మనం తినడానికి ఏదైనా సర్వ్ చేసుకోవడానికి ఒక బౌల్లో స్వీట్ని తీసేసుకోవటమే. రెడీగా కూర్చొని ఉన్నాడు మా అబ్బాయి అయితే, స్వీట్ ఎప్పుడు ఇస్తానా తింటామన్నట్టుగా. వాడికి చాలా ఇష్టం, ఏ స్వీట్ చేసినా మంచిగా తింటాడనమాట ఇష్టంగా. కొంతమంది స్వీట్స్ ఇష్టపడరు కదా, మా బాబుకి స్వీట్స్ ఇష్టము, మా పాపకి ఏమన్నా హాట్ ఇష్టపడేది బాగా. ఏదైనా కారం కారంగా చేసి పెడితే తినేది. హాట్ ఇష్టం ఆమెకి, ఈయనకేమో స్వీట్ ఇష్టం. ఇద్దరు ఉన్నప్పుడు ఏదో ఒకటి చెరో ఒకటి చేసి పెట్టేదాన్ని, అదొకటి ఇదొకటి అన్నట్టు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వీటికి స్వీట్ చేస్తున్నాను నేను. టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తెలియపరచండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి. మర్చిపోకుండా లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. పైన కొద్దిగా బాదం పప్పులు నేను మళ్ళీ కట్ చేసి వేస్తున్నానండి. మనం వేపుకున్నప్పుడే కొద్దిగా వేగినయే తీసి పక్కకు పెట్టుకోవాలి, మర్చిపోయాను నేను. అయిపోయిందండి, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసేసుకునే పద్ధతి అండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు తినేయటానికి. లైక్ చేయండి. బాయ్ అండి.